హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని ఆ భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా వేడుకుంటాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలి, అలాగని కాదు, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు విషయం ఏంటంటే ఒక చిన్న కథ చెప్తానండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే దీనివల్ల మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనివల్ల నీతి ఏంటనేది మీకు అర్థమైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? కథ ఏంటంటే, ఒక కూలీవాడు కూలీ వెళ్ళినప్పుడు పనిచేస్తూ ఉండగా ఒక రంగురాయి దొరుకుతుంది. ఆ రంగురాయిని తీసుకెళ్ళి తన ఇంట్లో ఉన్న గాడిద మెడలో గంటలా కడతాడు. గాడిద వాళ్ళ పెంచుకుంటున్నాడు అనమాట. అయితే ఆ రంగురాయి గాడిద మెడలో కట్టినప్పుడు ఆ గాడిద మెడలో అక్కడ ఇక్కడ ఇట్లా గంటలాగా ఊగుతూ ఉంది. ఇంకా అది దాన్ని గాడిదకు స్నానం చేయించినప్పుడు చెరువు దగ్గర తీసి పక్కకు పెట్టేసి మళ్ళీ దానికి గాడిదకు స్నానం చేసిన తర్వాత మళ్ళీ గంటలాగా రాయి కట్టి ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత ఒక రోజు గాడిద మెడలో నుంచి తీస్తుండగా రాయి కింద పడుతుంది, కానీ అది ఏమాత్రం పగలదు. అలాగే ఆ కూలీవాడు ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి ఇట్లా మళ్ళీ గాడిద మెడలో కడతాడు. ఒకరోజు ఏమవుతుందంటే ఒక కంసాలి, అంటే మన వజ్రాల వ్యాపారి ఆ గాడిద దగ్గరున్న రాయిని చూసి తీసి బాగా పరీక్షించి చూసి, అరే ఇది వజ్రంలా ఉంది అని చూసి ఆ రాయిని తీసుకొని పరీక్షించి, ఇది రాయి ఉట్టి మామూలు రాయి కాదు, ఇది చాలా విలువైన వజ్రం అని చెప్పేసి తీసుకెళ్ళి ఆ కూలీ వాడికి చెప్తాడు. 100 రూపాయలు ఇస్తాను, నాకు ఈ రాయి ఇస్తావా అని అడుగుతాడు. ఆ రాయే కదా, 100 రూపాయలు వస్తున్నాయి కదా అని కూలివాడికి తెలియదు కదా దాని విలువ, ఇచ్చేస్తాడనమాట. అయితే ఆ వజ్రాల వ్యాపారి తీసుకెళ్ళి తన ఇంట్లో తీసుకెళ్తుండగా చేతిలో నుండి జారి కింద పడిపోతుంది. ఆ రాయి అనేది చాలా ముక్కలు అయిపోతుంది అన్నమాట. పడి ముక్కలైన తర్వాత ఏంటి, ఇందాక గాడిద మెడలో ఉన్నప్పుడు బాగానే ఉన్నావు, గాడిద మెడ నుంచి కింద పడ్డప్పుడు బాగానే ఉన్నావు, నా చేతికి రాగానే కింద ఎందుకు పడావు, ఇన్ని ముక్కలు అయ్యావేంటి వజ్రమా అనేసి ఈ వజ్రాల వ్యాపారి వజ్రాన్ని తిడుతుంటాడనమాట. అయితే వజ్రం ఏమంటదంటే, నా విలువ కూలివాడికి తెలియదు, గాడిదకు తెలియదు, తెలియని వారి దగ్గర నేను అలా ఉన్నా. నా విలువ తెలిసి నువ్వు వజ్రాల వ్యాపారి అయ్యుండి నా విలువ తెలిసి నాకు 100 రూపాయలు జమ కడతావా, నా విలువ అంతేనా, నేను నీ దగ్గర ఉండను పో అనేసి ఇలా ముక్కలయ్యానని చెప్తుంది అనమాట.
అయితే 100 రూపాయలు పోయినాయి, వజ్రము పోయింది. ఇప్పుడు దీనివల్ల అర్థమైంది ఏంటంటే వజ్రానికి విలువ అతడికి తెలియదు కాబట్టి విలువతో చూసుకున్నాడు. నీకు తెలిసి దానికి విలువ ఇవ్వలేదు కాబట్టి నీ దగ్గర ఉండలేదు. అదే అనమాట దీంట్లో నీతి. చాలా అర్థమైంది అనేది నేను అనుకుంటున్నాను. నాకు చెప్పడానికి రాలే కానీ దీంట్లో చాలా అంటే చాలా నీతి ఉంది. మీకు అర్థమైందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్. మరి తప్పుగా ఏమైనా మాట్లాడితే క్షమించండి. నాకు ఈ చిన్న కథ బుక్లో చదివాను, బాగా అనిపించింది, మీతో షేర్ చేసుకున్నాను. ఓకేనా మరి, బాయ్ మరి.